సారీ, సాక్షి నాగర్ కర్నూలు జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లా వార్తలు. సాక్షి, ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు. సో ఇక్కడ చూద్దాం ఫస్ట్. ఉత్సవాలకు ముస్తాబు. పేదల తిరుపతి అమ్మాపురం కురుమూర్తి స్వామి క్షేత్రాన్ని బ్రహ్మోత్సవాలకు ముస్తాబు చేస్తున్నారు. జూరాలకు నిలకడగా వరద. ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టులు ఎగువ నుంచి 1.15 లక్షల క్యూసెక్ల వరద వస్తుందని అధికారులు తెలిపారు. వాతావరణం రోజంతా ఆకాశం మేఘావృతం ఉంటుంది. అడపాదడపా ఓ మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉంది అనేది ఉంది. ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలు. ప్రజాపాలనలో కొనసాగుతున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి అంశాలు ప్రతి గడపకు చేరాలని ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ అన్నారు. సోమవారం పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజాభవన్లో వంగూరు మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, గ్రామ అధ్యక్షులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని సూచించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో మమేకం కావాలన్నారు. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించి పార్టీని మరింత బలోపేతం చేయాలన్నారు. సమావేశంలో నాయకులు పాల్గొన్నారు. నేడు ఫుట్బాల్ జట్టు ఎంపిక. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎస్జీఎఫ్ అండర్-19 బాలికల ఫుట్బాల్ జట్టు ఎంపికలను మంగళవారం జడ్చర్లలోని మినీ స్టేడియంలో నిర్వహించనున్నట్లు జిల్లా కార్యదర్శి శారదాబాబు తెలిపారు. సో ఈ వివరాల కోసం 9985375737 నెంబర్ను సంప్రదించాలని వారు కోరుతున్నారు. రేపు ఉమ్మడి జిల్లా కబడ్డీ జట్ల ఎంపికలు జిల్లా కేంద్రంలోనే మామనారు, ఇది కూడా మా జడ్చర్ల, ఇది మామనారు. సో జిల్లా కేంద్రంలోని డిఎస్సిఏ స్టేడియంలో బుధవారం స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఉమ్మడి జిల్లా అండర్-19 బాల బాలికల కబడ్డీ ఎంపికలు నిర్వహిస్తున్నట్లు జిల్లా ఎస్జిఎఫ్ కార్యనిర్వహణ కార్యదర్శి డాక్టర్ శారదాబాయి సోమవారం ఒక ప్రకటన తెలిపారు. ఇక్కడ కూడా శారదాబాయి, సారీ, శారదాబాయి, ఇక్కడ కూడా శారదాబాయి, డాక్టర్ శారదాబాయి. కనిపించని టెండర్ల జోరు. మద్య దుకాణాల కోసం ఇప్పటి వరకు 27 దరఖాస్తులు. వనపర్తి, గద్వాల జిల్లాలో దాఖలు కాని వైనం. సో ఇది ఒకటి వార్త. సో సాక్షి జిల్లా నాగర్ కర్నూలు ఎడిషన్ ప్రధాన వార్త. రిజర్వేషన్లపైనే చర్చ. స్థానిక ఎన్నికల్లో బీసీ కోటా అమలుపై ఆశావాహుల్లో టెన్షన్. కోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ. ఇప్పటికే పార్టీ టికెట్ దక్కించుకునే పనిలో నిమగ్నమైన ఆశావాహులు. కోర్టు తీర్పు తర్వాతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ అభ్యర్థుల ప్రకటన. సో ఏముంది వార్త? స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్ వెలువడిన రిజర్వేషన్ల అమలుపైనే సర్వత్రా చర్చ కొనసాగుతుంది. ఈసారి ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. ఈ మేరకు ఎన్నికల సంఘం సైతం ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించింది. అయితే బీసీ కోటా రిజర్వేషన్ల అమలుపై ఈ నెల 8న హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఏం జరుగుతుందన్న ఉత్కంఠ ఆశావాహుల్లో నెలకొంది. కొనసాగుతాయా, మారుతాయా? జెడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీ వర్గాలకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాల్లో బీసీ వర్గాలకు రిజర్వేషన్ స్థానాలు పెరిగాయి. జిల్లా పరిషత్ చైర్మన్ స్థానం కూడా బీసీ మహిళలకు రిజర్వ్ కాగా జిల్లాలోని ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాల్లో 8 చొప్పున బీసీ వర్గాలకు రిజర్వ్ అయ్యాయి. ఎంపీటీసీ, సర్పంచ్ స్థానాల్లోనూ 42% రిజర్వేషన్లతో బీసీలకు స్థానాలు గణనీయంగా పెరిగాయి. అయితే రిజర్వేషన్ల కోటా అంశంపై ఈ నెల 8న హైకోర్టు తీర్పు నేపథ్యంలో రిజర్వేషన్ల అమలుపై ఉత్కంఠ నెలకొంది. ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్ వెలువడి ఎన్నికల కోడ్ అమలులోకి వచ్చినా ప్రభుత్వం కేటాయించిన రిజర్వేషన్లు అమలు అవుతాయా లేదా అన్న సందిగ్ధం కొనసాగుతుంది. ఇప్పటికే రాజుకున్న ఎన్నికల వేడి ఈ నెల 8 తర్వాతే అభ్యర్థుల ప్రకటన. ఎన్నికల నోటిఫికేషన్ ప్రకారం మొదటి విడత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఈ నెల 9 నుంచే నామినేషన్ల స్వీకరణ ప్రారంభం కానుంది. ఈ నెల 8, 11 వరకు నామినేషన్ల సమర్పణ తుదిగడువు ఉంది. అయితే ఇప్పటి వరకు ప్రధాన పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించలేదు. ఇప్పటికే ఆయా స్థానాల్లో పోటీలో ఉన్న ఆశావాహులు జాబితా అధిష్టానం వద్దకు చేరింది. ఆశావాహుల జాబితా అధిష్టానం వద్దకు చేరింది. అయితే రిజర్వేషన్ల అంశం హైకోర్టులో పెండింగ్ ఉండటం ఏం జరుగుతుందన్న ఉత్కంఠ ప్రధాన పార్టీల్లోనూ నెలకొంది. కోర్టు తీర్పును అనుసరించి రిజర్వేషన్లు కొనసాగుతాయా లేక మారుతాయా అనే అనుమానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 9 తర్వాత ప్రధాన పార్టీలు తమ అభ్యర్థిత్వాలపై నిర్ణయం తీసుకోనున్నాయి. బాధితులకు అండగా నిలబడి భరోసా కేంద్రాన్ని సంప్రదించే బాధితులకు అండగా నిలిచి సహాయ సహకారాలు అందించాలని అదనపు ఎస్పీ వెంకటేశ్వర్లు అన్నారు. సోమవారం జిల్లా కేంద్రంలో భరోసా కేంద్రాన్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. నాగర్ కర్నూలు భరోసా కేంద్రంలో నిర్వాహకులతో ఏఎస్పీ వెంకటేశ్వర్లు. వన్యప్రాణుల సంరక్షణ అందరి బాధ్యత. అడవులు, వన్యప్రాణులను సంరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఎఫ్డిఓ రామ్మూర్తి అన్నారు. 71వ ప్రపంచ వన్యప్రాణి వారోత్సవాలను పురస్కరించుకొని సోమవారం మన్ననూరు ఎఫ్డిఓ కార్యాలయం నుంచి దుర్వాసుల చెరువు చెక్పోస్టు వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. దుర్వాసుల, ఓకే, ఇది మన్ననూరులో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్న అటవీశాఖ అధికారులు, సిబ్బంది. ఆహారంలో నాణ్యత లోపిస్తే చర్యలు. కేజీబీవీ అదనపు గదుల నిర్మాణాన్ని పరిశీలిస్తున్న DO Ramesh Kumar, Thimmajipet. Oil palm సాగుతో అధిక లాభాలు. ఆయిల్ ఫామ్ సాగుతో రైతులు అధిక లాభాలు పొందవచ్చని హార్టికల్చర్ అధికారి లక్ష్మణ్ అన్నారు. సోమవారం మండలంలోని గోపాపూర్ శివార్లో సాగు చేసిన ఆయిల్ ఫామ్ తోటను పరిశీలించారు.
సో ఇదొకటి చూడు. ఇంకా మున్సిపాలిటీలో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు, అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా కట్టడాలు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధికారులు, ఫిర్యాదులు వస్తేనే స్పందన, ఆపై నోటీసులతోనే సరి. ఇక్కడ G+1కి అనుమతులు. అచ్చంపేట కొల్లాపూర్ మున్సిపాలిటీలో G+1కే మాత్రమే అనుమతులు ఉన్నాయి. G+2, 3, 4, 5 సెల్లర్లకు ఎలాంటి అనుమతులు లేవు. మేజర్ పంచాయతీల సమయంలో కొన్ని నిర్మాణాలు జరిగాయి. అనుమతులు లేని కట్టడాలను గుర్తించి నోటీసులు జారీ చేశాం. వీటిపై మున్సిపల్ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. మనోజ్, టౌన్ ప్లానింగ్ అధికారి, అచ్చంపేట. కొల్లాపూరు మున్సిపాలిటీలో ఒక్కసారి మీరు విజిట్ చేయండి. మెయిన్ రోడ్ల మీద ఏ అధికారం వచ్చినా ఇట్లా తలెత్తి చూస్తే కనిపిస్తాయి. గతంలో కొల్లాపూర్ కూడా సీజ్ చేయించిన వార్తా కథనాలతో సీజ్ అయినాయి. మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకున్నారు. అప్పుడున్న అడిషనల్ కలెక్టర్ మను చౌదరి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు కూడా సీజ్ చేసిన బిల్డింగ్లు ఏమైనాయి చివరికి? మళ్ళీ ఏ అధికారి పట్టించుకోలేదు. ఎవరి వాళ్ళు ఇష్టానుసారంగా మళ్ళీ సీజ్ చేసినది వాళ్ళే దింపేసారు, వాళ్ళే నిర్మాణాలు చేసినాయి. మళ్ళీ ఎవరికి ముడుపులు అందినాయి, ఎవరి నుంచి అనుమతులు వచ్చినాయని కూడా ఇంతవరకు ఒక్క అధికారి కూడా ప్రకటించలేదు. కూలుస్తున్నట్టు మళ్ళీ వీడియోలు, ఫోటోలు అంతే తప్ప ఏముండదు. కూల్చేటి కూడా వాళ్ళు మళ్ళీ మరమ్మతులు చేసుకున్నారు, పోల్స్ కొట్టేటి కూడా. మళ్ళీ ఏం అధికారులు ఏమున్నారో తెలియదు. మరి పెబ్బేరులో గంజాయి కలకలం. ఆంధ్రజ్యోతి. పెబ్బేరులో గంజాయి కలకలం. హైదరాబాద్ నుంచి బెంగళూరుకు తరలిస్తున్న 4 కిలోల గంజాయి స్వాధీనం. కర్ణాటకకు చెందిన మల్లేష్ ప్రభును అదుపులోకి తీసుకున్న పోలీసులు. వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో సోమవారం సాయంత్రం గంజాయిని పోలీసులు స్వాధీనం చేస్తున్నారు. పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐ గంగిరెడ్డి యువేందర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం కర్ణాటక రాష్ట్రానికి చెందిన మల్లేష్ ప్రభు అనే వ్యక్తి హైదరాబాద్ నుంచి బెంగళూరు గంజాయిని తరలిస్తున్నాడనే సమాచారంతో పెబ్బేరు ఆర్టీసీ బస్టాండ్లో పోలీసులు రెక్కి నిర్వహించారు. ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతని దగ్గర ఉన్న బ్యాగును పరిశీలించగా 4 కేజీల గంజాయి లభ్యమైంది. మల్లేష్ ప్రభు అనే అతని స్నేహితుడు దిలీప్ కాళీ ఇద్దరు కలిసి మోహన్, అర్జున్ అనే వ్యక్తుల దగ్గర ఒడిశాలో గంజాయిని కొనుగోలు చేసి బెంగళూరులో విక్రయించేవారు. గంజాయిని తీసుకొని ఇద్దరు వస్తున్న క్రమంలో దిలీప్ కాళీ తనకు పని ఉందని మధ్యలోనే ఓ బస్సు దిగి వెళ్ళాడు. గంజాయిని స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. పెబ్బేరు బస్టాండ్లో గంజాయిని స్వాధీనం చేసుకుంటున్న పోలీసులు. ముగిసిన ఓపెన్ స్కూల్ దరఖాస్తుల స్వీకరణ. ఓ Telangana open school society 10th inter ప్రవేశాల దరఖాస్తు స్వీకరణ గడువు ముగిసినట్లు ఓపెన్ స్కూల్ జిల్లా కోఆర్డినేటర్ సునీతమ్మ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు.
పర్యాటకులకు కనువిందు చేసిన పెద్దపులి అమ్రాబాద్ జంగల్ సఫారీ పర్యాటకులకు సోమవారం సమయం పెద్దపులి కనువిందు చేసింది. అక్టోబర్ 1 నుంచి టైగర్ సఫారీ ప్రారంభించడంతో పర్యాటకులు నల్లమల సందర్శనకు భారీగా తరలి వస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం ఉదయం హైదరాబాద్ చెందిన పర్యాటకులు ఫరహాబాదు చౌరస్తా నుంచి వ్యూ పాయింట్ సఫారీ వాహనంలో వెళ్తుండగా నిజాం బంగ్లా షికార్గర్ వద్ద మట్టి రోడ్డుపై పెద్ద పులి కనిపించింది. పెద్ద పులి ప్రకటించింది. FDO Rammurthy ధృవీకరించారంట దీన్ని. సోమవారం ఉదయం నిజాం బంగ్లా వద్ద అడవిలో సంచరిస్తున్న పెద్ద పులి. సో రేపటి విచారణపై ఉత్కంఠ. స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఉంటాయా, రద్దు చేస్తారా, ఇదే చర్చ. అన్ని పార్టీల నాయకులు మధ్యలో కొత్త రిజర్వేషన్లు వద్దనే భావన, రద్దు అయితే పాత రిజర్వేషన్లు కొనసాగించి పార్టీ పరంగా టికెట్లు కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఇతర పార్టీలు ఆ ప్రకారమే. ఏది ఉండదండి. ప్రభుత్వం ఇక్కడ ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త వీళ్ళకి తెలిసిన అంశంలో వార్త రాశారు. మనకున్న సమాచారం మేరకు రిజర్వేషన్లు కొనసాగినా కొనసాగపోయినా పార్టీ పరంగా మాత్రం 42% జనరల్ స్థానంలో కూడా బీసీలకు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్టు, పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ సిద్ధమైనట్టు సమాచారం అందుతుంది కొందరి ద్వారా. సో మరి అది ఎంతవరకు ఏందనేది చూడాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కోర్టు తీర్పు కీలకం. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి బీసీల రిజర్వేషన్లపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, కార్యకర్తల ఏకాభిప్రాయంతోనే ఎంపిక. ప్రభుత్వం ఇంతగానో బడుగు బలైన వర్గాలకు పెద్దపీట వేయడానికి పోతే ఇంకా పాతది అమలు చేస్తారా? చేయరు కదా. పాతది అమలు చేయడానికి బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి రిజర్వేషన్లు పెంచి వాళ్ళను అదే పదవులకు ఇవ్వాలని చూస్తే ఇంకా పార్టీ వారే ఎన్నిసార్లు కొనసాగుతారు? ఎందుకు ఇవ్వాలి? కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. బడుగు బలైన వర్గాలు చట్టసభ అంటే వివిధ పదవులు కొనసాగవద్దా? వైభవోపేతంగా అమ్మవారి శోభయాత్ర. తాతాపూర్ వీధుల్లో అమ్మవారి శోభయాత్ర పెద్దకొత్తపల్లి మండలానికి సంబంధించింది. దేశంలో ప్రతి చోట ఓటు చోరీ, దేశంలో ప్రతి చోట బీజేపీ ఓటు చోరీ చేసిందని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జిల్లాల చిన్నారెడ్డి అన్నారు. సోమవారం వనపర్తి జిల్లా గోపాల్పేట మండలంలోని జిఎన్ఆర్ తిరుమలాపూర్లో ఓటు చోరీకి వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పాల్గొని మాట్లాడారు. సో ఓటుతో కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి. కొల్లాపూర్ బీజేపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎల్ఎన్ సుధాకర్ రావు. సో చేప పిల్లల పంపిణీకి కష్టమే. ఇప్పటికే 3 సార్లు టెండర్లు ముందుకు రాని కాంట్రాక్టర్లు. గత ఏడాది 1.93 కోట్లు చేప పిల్లలు, ఈ ఏడాది లక్ష్యం 2.50 కోట్లు.
అత్తను చంపిన కోడలి అరెస్ట్, వనపర్తి డిఎస్పీ వెంకటేశ్వరరావు వివరాలు వెల్లడిస్తున్న డిఎస్పీ వెంకటేశ్వరరావు. హై లెవెల్ వంతెన నిర్మాణానికి అవంతరాలు ఎన్నో. నత్తనడకన దుందుబి నదిపై వంతెన నిర్మాణం రెండేళ్లైనా పూర్తి కాని పనులు, ప్రతి ఏటా వరదలతో అంతరాయం, త్వరగా పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్న పరిసరాల గ్రామాల ప్రజలు. అసంపూర్తిగా మిగిలిన హై లెవెల్ వంతెన నీటిలోనే బాగు దాటుతున్న మహిళలు. వంతెన పూర్తి అయితే త్వరగా అందుబాటులోకి తీసుకురావాలి అనేది చెప్తున్నారు. చెరువులకు జలకళ, నిండు కుండలను తలపిస్తున్న చెరువులు, ఆనందం వ్యక్తం చేస్తున్న ఆయకట్టు రైతులు, మూగ జీవాలకు తప్పిన నీటి ఎద్దడి, సస్యశ్యామలం కానున్న పంట పొలాలు. సో గట్టు, గద్వాల జిల్లాకు సంబంధించిన గట్టు నుంచి ఇది ప్రజలారా, ఇది మన morning news, JR morning news. ప్రతి ఒక్కరు JR మార్నింగ్ న్యూస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేసి షేర్ చేయాలని కోరుతూ, మీ స్టేటస్ ద్వారా మీ మిత్రుల ద్వారా సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.